మనం ఒకసారి రింక్లోకి దిగామంటే భయం గురించి అది పట్టించుకోకూడదు సార్.
ఒకసారి గ్రౌండ్లోకి అడుగు పెట్టామంటే భయం అనేది ఉండదు, లక్ష్యం వైపు దూసుకుపోవడమే. అచ్యుతాపురం వేదికగా జిల్లా స్థాయి స్కేటింగ్ పోటీలు నిర్వహించారు. చిన్నారులు మెడల్స్ కోసం గాయాలను లెక్క చేయకుండా పోటీ పడ్డారు. రమేష్ ఆధ్వర్యంలో బృందం కోచ్గా వ్యవహరించి పోటీలు నిర్వహించారు. స్కేటింగ్ నేర్చుకోవడానికి ఓర్పుగా నిరంతరం శ్రమిస్తారు. మెడల్ సాధించడానికి ప్రాణం పెట్టి పోరాడుతారు. ఇందుకోసం వారు ప్రత్యేక ఆహారాన్ని తీసుకుంటారు. పిల్లల్ని శిక్షణకు తీసుకురావడం తల్లిదండ్రులకు అగ్ని పరీక్ష. తెల్లవారుజామునే ప్రాక్టీస్ చేయించవలసి ఉంటుంది. ఇదంతా పిల్లల భవిష్యత్తు కోసం. సిబిఎస్ఈ సిస్టంలో విద్య పొందేవారు మెడల్స్ ఆధారంగా ఉన్నత విద్యలో సీట్లు పొందుతారు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అయితే ఎక్కువ శాతం ఉద్యోగాలని స్కేటింగ్ క్రీడాకారులు కేటాయిస్తుంది. ఇదంతా ఒక ఎత్తు. ఆడపిల్లని చూశారుగా ఎంత ధైర్యంగా మాట్లాడిందో. పిల్లలకి శారీరకంగా ఫిట్నెస్ వస్తుంది. సమస్య ఎంత పెద్దదైనా ఎదుర్కొనే మొండి ధైర్యాన్ని క్రీడలు అందిస్తాయి. గడిచిన 2 ఏళ్లలో రమేష్ కోచ్గా వందల మందికి శిక్షణ అందించారు. పలువురు మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఎప్పుడైతే మేము కాంపిటీషన్స్కి వెళ్ళామో అప్పుడు తెలిసింది మాకు కాంపిటీషన్స్ ఎలా జరుగుతాయి. నెక్స్ట్ టైం కాంపిటీషన్స్కి వెళ్తున్నప్పుడు ఇంకా బాగా ప్రిఫర్ చేద్దామని అనుకున్నాను.
మార్నింగ్ 5 ఓ క్లాక్ లెగిసి రన్నింగ్కి వచ్చేవాళ్ళం. రన్నింగ్ తర్వాత ఎక్సర్సైజెస్, ఎక్సర్సైజ్ తర్వాత వార్మప్, వార్మప్ అయిన తర్వాత స్కేటింగ్ కాంపిటీషన్కి ప్రాక్టీస్ అయ్యేవాళ్ళం. ఈవినింగ్ క్లాస్ అయిపోయిన తర్వాత ట్యూషన్కి వెళ్ళి చదువుకుంటాను.
నేను బాగా నేర్చుకొని కాంపిటీషన్స్కి వెళ్ళి ఏంటి గోల్డ్ మెడల్ అవి తెచ్చుకుందాం అనుకున్నాను.
My goal is to be a skater, and I already got gold medal in skating competition of John X skating, and I want to focus in everything, even in studies, but I'm trying to get gold medal this time also.
స్టేట్కి వెళ్ళారనుకోండి సార్, స్కూల్ వైజ్గా ఒక 3 పాయింట్స్ యాడ్ అవుతాయి. అండ్ నేషనల్స్కి వెళ్తే 5 పాయింట్స్ యాడ్ అవ్వడం జరుగుతుంది సార్. అండ్ సిబిఎస్ఈ కోటా విషయంలోకి వస్తే నేషనల్ మెడలిస్ట్ అయితే మినిమం 10% మార్క్స్ అనేది ఓవరాల్ సబ్జెక్ట్స్ మీద యాడ్ అవుతుంది సార్. అండ్ ఇదే నెక్స్ట్ ఇంజనీరింగ్స్ కానీ మెడిసిన్స్ కానీ వెళ్ళినట్టయితే ఇందులో నేషనల్ మెడలిస్టులు కానీ ఉన్నట్టయితే వాళ్ళకి స్పోర్ట్స్ కోటాలోని సీట్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఫ్రీ మెడికల్ సీట్స్ తీసుకున్న వాళ్ళు కానీ ఫ్రీ ఇంజనీరింగ్ సీట్స్ తీసుకున్న వాళ్ళు కానీ ఉన్నారు సార్. అలాగే జాబ్స్ విషయంలో వస్తే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లోని కూడా ఈ స్కేటింగ్ని పార్టప్ చేశారు సార్. ఇప్పుడు చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో కూడా నేషనల్ మెడలిస్ట్ ఈరోజు జాబులు తీసుకోవడం జరిగింది సార్. ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అవ్వడం కానీ అండ్ బోన్ సిస్టమ్స్ కానీ ఫ్రెండ్లీ నేచర్స్ కానీ టీమ్ బిల్డ్ కానీ ప్రతి విషయంలోనూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు సార్. అది చెప్పడానికన్నా వీళ్ళని మనం చూస్తేనే మనకి అర్థం అవుతుంది, ఫుల్ ఆఫ్ యాక్టివ్గా ఉంటారు సార్.
ఇది మన ఎమ్మెల్యే సార్ వీళ్ళ చొరవతోని మనకి ఏదైనా గ్రౌండ్ ఏర్పాటు చేసినట్టయితే ఈ పిల్లలకి ఇంకా బెటర్ ఫ్యూచర్ ఇవ్వగలం సార్. బట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఏ గ్రౌండ్ లేదు కనుక ఇలాగ రోడ్లని లేదంటే అపార్ట్మెంట్ సెల్లర్స్ అని చెప్పేసి యూజ్ చేసుకుంటాం. బట్ గవర్నమెంట్ ఏదైనా చొరవ తీసుకొని మాకు ఏదైనా గ్రౌండ్ ఏర్పాటు చేయగలిగితే ఇంకా పిల్లల్ని భవిష్యత్తులో మంచి స్థాయికి తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తాం సార్. ఎవరైనా పూర్ పీపుల్స్ లాంటి వాళ్ళు ఉన్నట్టయితే కొంతమంది పేరెంట్స్ సపోర్ట్స్ తోటి మేము ఏం చేస్తున్నామంటే ఫ్రీగా వాళ్ళకి లంచ్ చేయడం కానీ యాక్సెసరీస్ కూడా వాళ్ళు స్పాన్సర్స్ చేయడంతో మేము ఫ్రీగా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది సార్. రెగ్యులర్గా పిల్లల్ని మాకు ఇచ్చినట్టయితే మేము నేషనల్ వైజ్గా పిల్లలకి ఒక మెడలిస్టులు రెడీ చేయడానికి మేము రెడీగా ఉన్నాం సార్.